ఈ రోజు నుంచి రేషన్ ఇంటింటికి పోయే రేషన్ అంతా కూడా ఈ రోజుతో ముగిసిపోయింది. ఎందుకంటే దాదాపుగా రాష్ట్రంలో 18,000 మంది పనిచేస్తూ ఉండే పరిస్థితి. నిరుద్యోగులంతా కూడా ఏదో పని కల్పించి వాళ్ళకి ఏదో సహకారంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకున్నప్పుడు ఆ రోజులో ఏదో రకంగా వీళ్ళకి పని కల్పించాలని చెప్పేసి ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమం అది. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి ఏవైతే కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడో రాజశేఖర రెడ్డి గారి కార్యక్రమాలు ఏమున్నా అవన్నీ తొలగిస్తూ ఉండే పరిస్థితి కూడా కనపడతా ఉంది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా. ఎందుకంటే ఆ రోజుల్లో రామారావు గారు చేసిన పథకాలనే నీరు గార్చే పని చేసినటువంటి చంద్రబాబు నాయుడు మనం చూసినాం. మనం ఇంకా రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి పెడితే అవి ఉంటాయనే నమ్మకం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే దిగిపోతారో మళ్ళీ ఆ కార్యక్రమాన్ని పూర్తిగా కనుమరుగు చేసేసి ఈరోజు ఇలాంటి వాళ్ళకంతా కూడా నిరుద్యోగులకంతా కూడా ఇలాంటి ఉద్యోగాలు లేకుండా చేసే పరిస్థితి కూడా చేయడం జరిగింది. మన ఆందోళనలోనే దాదాపుగా ఒక 100 మంది దీని మీద నెల నెల ఏదో వాళ్ళకి ఆర్థికంగా ఇంటి కుటుంబాన్ని పోషించుకునేందుకు అవకాశం ఉండేది. మళ్ళీ ఈ రోజుతో అది పోయిందని చెప్పి చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఏదో పని కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాన్ని ఈ రోజుతో ఆ రోజు ఆ కార్యక్రమం అయిపోయిందని చెప్పేసి నా దగ్గరకు రావడం జరిగింది. మళ్ళీ మన ప్రభుత్వం వేస్తే ఏదైనా సహకారం చేస్తామేమో కానీ ఇప్పట్లో మనం ఏ విధంగా సహాయం చేయలేని పరిస్థితి అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆటోలు కూడా ఆ రోజుల్లో ఏమైందో ఫైనాన్స్లో తెచ్చుకునే ఆటోలు కూడా అన్నీ కూడా ఫైనాన్స్లో తెచ్చుకుంటారు. ఇప్పుడు కట్టాలంటే ఏ విధంగా కట్టాలనేది కూడా వాళ్ళకి పాలుపోవడంలే. ఈ పరిస్థితిలో ఈ విషయాన్ని నా దృష్టికి తీసుకొస్తే నా వరకు ఎంతవరకు అయితే నేను ప్రెస్ మీట్ ఇవ్వగలను అంతే, ఈరోజు మీకు సహకారంగా ఇచ్చే పరిస్థితి ఏం లేదని చెప్పేసి కూడా నేను చెప్పిన పరిస్థితి ఉంది. అందుకే మళ్ళా సూపర్ 6లో పోయినాయి. ఎందుకంటే ఆ రోజుల్లో సూపర్ 6 అని చెప్పేసి ఫ్రీ సిలిండర్లు, ఫ్రీ బస్సు, 18,000 అంటే 18 ఏళ్ళకే 18,000, నిరుద్యోగ భృతి ఎంతమంది ఉంటే అంతమందికి, అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి, ఆ రకంగా పెన్షన్లు 50 ఏళ్ళకే. ఇంకా 6 హామీలు ఇచ్చినాడు. 6 హామీలు ఇప్పుడు అన్ని రకాలుగా కొట్టుకుపోయినాయి. అమ్మఒడి బాయ, 18,000 బాయ, సిలిండర్ బాయ, తర్వాత బస్సు ఫ్రీ బాయ, తర్వాత నిరుద్యోగ వృత్తి బాయ, ఇంకోటి ఏదో ఉంది అది గుర్తులేదు. 50 ఏళ్ళకి ఆ సూపర్ 6 అంటే ఇంకోటి ఏదో మర్చిపోయాను నేను.
50 ఏళ్ళకి పెన్షన్ ఇచ్చారు, అది సూపర్ 6లో లేదు కానీ సపరేట్గా ఇచ్చిన పరిస్థితి. అందుకే ఇవన్నీ బాగా ఏ నిరుద్యోగ భృతి అన్న ఉంటే ఏదో లేప ఏదో ప్రభుత్వం ద్వారా వస్తుంది మేము ఉండగలుగుతాంలే అని చెప్పేసి ఆలోచన కూడా ఇప్పుడు లేదు వాళ్ళకి. ఈ పరిస్థితి ఉంది. అందుకే ఏదున్నా కూడా ఉన్నవాడిని ఉద్యోగం ఉన్నవాడిని పీకేసి వాళ్ళకి ఏది కూడా ప్రభుత్వం ద్వారా ఉద్యోగాలు ఇవ్వకోకుండా మళ్ళీ ఈరోజు ఈ విధంగా చేయడం చాలా బాధాకరం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా ఇంత అన్యాయంగా ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం నడుపుతూ ఉందంటే చాలా ఆలోచన చేసుకోవాలి ప్రజలంతా కూడా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చూస్తా ఉన్నాం రాష్ట్రంలో అరాచక పాలన తప్పితే ఏ విధంగా కూడా రాష్ట్రంలో డెవలప్మెంట్ చేస్తామనేది కానీ ఆ ఆలోచన మనకు ఎప్పుడూ లే. ఇప్పుడు ఉండే పరిస్థితులు ఏం జరుగుతూ ఉందంటే రాష్ట్రంలో దోపిడీ అయిపోయింది. ప్రతి ఎమ్మెల్యే దోపిడీ చేస్తూ ఉన్న పరిస్థితి ఈరోజు కనపడుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ మన ఆదోళనలో చూస్తూ ఉన్నాం, రైస్ అమ్ముతారు, గర్సు మేము కూడా ఆ రోజులో ఇచ్చాం లేదని చెప్పే పరిస్థితి. గర్సు ఆ రోజులో మన వాళ్ళు చేసుకుంటామంటే ఇచ్చిన పరిస్థితి ఉంది. దాని గురించి మేము అది ఒకటే ఏదో చేసుకుంటామంటే ఇమ్మని చెప్పినాం నేను. ఈ విధంగా ఇసుక రిజిస్టర్ ఆఫీసులోన మామూళ్ళు, ఎన్ఏ చేసే దుడ్లు, రియల్ ఎస్టేట్ చేసే దుడ్లు, బ్రాందీ షాప్ల వాళ్ళ దుడ్లు, నీళ్ళు అమ్మేవాళ్ళ దుడ్లు, ఏమి ఈ రకంగా కాంట్రాక్టులు డబ్బులు ఇవ్వాల. ఏ రకంగా చూసినా కూడా అవినీతి అనేది ఆదోన్లోనే ఇంత పెద్దగా నడుస్తూ ఉన్నా ప్రజలు కూడా మనసులో తిట్టుకుంటా ఉన్నారు, బయటికి పడ్డంలే. మళ్ళీ అదే అప్పట్లోన మనం ఏం చేయకపోయినా కూడా కబ్జా అని మాట్లాడరు. మేము ఒక్కరోజు కూడా ఏ ఒక్క రూపాయి కూడా ఏ వ్యాపారస్తులతో వసూలు చేయలే మేము. మాకు ఈ ప్రోగ్రాం ఉంది, ఆ ప్రోగ్రాం ఉందని. ఆ రోజు మొన్న హైందవ శంఖారావం ఏదో జరిగినప్పుడు చూస్తే అందరికి ఫోన్లు చేసి వాళ్ళని ఏ విధంగా వసూలు చేసినారో అని అందరికి తెలుస్తుంది. మళ్ళీ ఈ విధంగా ఇంత పెద్ద ఎత్తున దోపిడీలో రాష్ట్రంలో జరుగుతూ ఉన్న పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా రేషన్ విషయంలో చెప్పే పనిలే. ఈ రేషన్ విషయంలోన ఏదో కష్టపడి నీతి న్యాయంగా ఉన్న విలేకరులు ఎవరైనా ఉన్నా దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి వెంటబడి గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తే కూడా ఏ ఉపయోగం లేదు అది. ఎందుకంటే ఎవరు దందా వాళ్ళది అన్నట్లు అయిపోయింది ఇలా పరిస్థితి. ఎందుకంటే నీతి నిజాయితీ ఉన్న మీ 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 విలేకరులు ఉన్నారు, మీడియా వాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఏం జరుగుతూ ఉందంటే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏమి ఇప్పుడంటే, నేను 2 రోజులుగా 3 రోజులుగా ఉంటే ఈ రేషన్ తోలేది మార్పు చేస్తూ ఉన్నారు.
రేషన్ తోలుకునేది వేరే వాళ్ళకి మార్పు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మన వాళ్ళు ఏది లొంగుకోకుండా పనిచేసే వాళ్ళు ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ఇంత అన్యాయంగా జరుగుతూ ఉంటే మాట్లాడేవాడు ఊళ్ళే. మార్పు కావాలన్నారు, మార్పు తీసుకొచ్చినారు. మార్పు తెచ్చినాక ఏమైనా గట్టిగా ప్రజలను ప్రశ్నిస్తారంటే ఏమీ లే. ఎట్లా అంటే ఆ రోజుల్లోన మా పార్టీ అధికారంలోకి వచ్చినాక నేను ఎమ్మెల్యే అయినాక ఆదోనిలో స్వేచ్ఛగా బతుకుతా ఉన్నా అని చెప్పేసి చెప్పిన పరిస్థితి ఉంది. మన నేను ఆ రోజుల్లో స్వేచ్ఛ ఇచ్చినా లేదని ప్రజలు చెప్పాలి, వీళ్ళుగా చెప్పాల్సి ఉండేది. అంటే ఇక వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏ విధంగా మాట్లాడినా సరిపోతుంది కాబట్టి స్వేచ్ఛ వచ్చిందన్న ప్రజలు వింటారు. మనం ఎవరికి ఆనాడు ఎవరికి ఇబ్బంది పెట్టినా ఏమి చేయలే. కబ్జాలు అంటే కబ్జా ఎవరు చేస్తూ ఉన్నారు? ఆధార్ కార్డు మార్చి కబ్జాలు చేసేది వాళ్ళే. బతికున్న వాళ్ళని చంపి మళ్ళీ ఈ ఊరోళ్ళు కూడా కాదు, మళ్ళీ ఈ ఊరోళ్ళు అయితే తెలిసిపోతాను, వేరే వారు ఎమ్మిగనూరు వాళ్ళు ప్రేరేపించి బతికున్న కులం సంబంధించిన వాడు కూడా కాదు, ఆ కులం సంబంధించిన వాడు కాకపోయినా కూడా ఇమ్మీడియట్గా జల్దీ మన వాళ్ళు ఎవరైనా పోయి ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళ ఫ్యామిలీ సర్టిఫికేట్లు పుడతాయి, అన్ని రకాలుగా డెత్ సర్టిఫికేట్లు పుడతాయి. ఆ రకంగా ఇప్పుడు దోపిడీ చేస్తూ ఉన్నప్పుడు ఎవరు మాట్లాడే పరిస్థితి లేరు. ఎందుకంటే రాష్ట్రంలోనే మాట్లాడడం లేదు, ఎందుకంటే ఈడే కాదు రాష్ట్రంలోనే ఎవరు మాట్లాడడం లేదు. ఎందుకంటే తెగించేసినారు. ఇంకా భగవంతుని ఆశీర్వాదం ఏమంటే ఆదోని ప్రజల సహకారమో దేవుని దయనో కానీ మన మున్సిపాలిటీ మనం కొట్టుకుపోయినాం. ఎక్కడా ఏది ఏది కూడా లేకోకుండా, ఏ సమస్య రాకోకుండా ఏకదాటిగా మన కౌన్సిలర్లు ఒక నమ్మకాన్ని పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి మీద, మా మీద ఒక నమ్మకాన్ని పెట్టుకొని పోయినోడు పోయినారు, పోయిన దాన్ని మేమేం ఆలోచన చేయలే. ఉన్నవాడైనా అన్నకు అండగా నిలబడాలని చెప్పేసి, నాకు అండగా నిలబడాలని చెప్పేసి అండగా నిలబడి ఈరోజు దించేది అయిపోయింది, చైర్మన్ చేసేది అయిపోయింది. అదే కోరుకుంటా అనుకుంటా ఉండేది ఏమంటే ప్రజల సహకారం ఉండొచ్చు, దేవుని ఆశీర్వాదం ఉండొచ్చు. మా కౌన్సిలర్లు నిజంగా వాళ్ళకి వాట్సాప్ చెప్తా ఉన్నా, ఏదున్నా కూడా అన్ని రకాలుగా ఇదే కాదు, ఇంక ఇవే మీ రేషన్ అనే కాదు, బెట్టింగ్లు, మటకా, క్రికెట్ బెట్టింగ్లు విచ్చలవిడిగా దోచుకునే పరిస్థితి ఆదోనిలో ఉన్న ఒక్కరు మాట్లాడే పరిస్థితి. మళ్ళీ ఎందుకు మార్పు అడిగినారో, ఎందుకు మార్పు కావాలనుకున్నారో వాళ్ళ నోటి నుంచే నాకు చెప్పాల. ఇప్పుడు నేను ఏదైతే 3 సార్లుగా 5 సార్లు పోటీ చేస్తే 3 సార్లు గెలిచాను, 2 సార్లు ఓడిపోవడం జరిగిన పరిస్థితి ఉన్నా ఆదోని డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే పనిచేసినాం. కానీ ఏనాడు ఒక రూపాయి ఆశించి కానీ పనిచేసిన పరిస్థితి లేదు. ఏదో వాళ్ళు మాట్లాడుతుంటారు 40-60 అని, అది మనకు తెలీదు. మళ్ళీ అది మీనాక్షి చెప్ప ఆయనకి తెలీదు, నాకే తెలీదు. వాస్తవంగా చెప్పాలంటే 40-60 ఏం 40-60 ఎవరు తెచ్చిచ్చినారో, మళ్ళీ మాట్లాడే వాళ్ళు ఏమైనా తెచ్చిచ్చినారో మనకు తెలియదు. అవన్నీ కూడా ఏదున్నా కూడా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఈ విధంగా ఉన్నా కూడా ఎవరు కూడా ఏ వర్గానికి చెందిన వాళ్ళు, ఏ కులానికి సంబంధించిన వాళ్ళు, ఉన్నవాళ్ళు, ఉన్నత లేని వాళ్ళు ఎవరు కూడా మాట్లాడడం లేదనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏదున్నా పార్టీల పరంగా మేము మాట్లాడాల్సి ఉందే. అదేమైనా చెల్లదా అంటే మాది చెల్లదు. ఇప్పుడు ఊరికే మాట్లాడి ప్రజలకు చెప్పే బాధ్యతే మీది అంతే. ఏ రకంగా ఇప్పుడు మేము మాట్లాడినంత మాత్రం అది జరిగిపోతుంది ఒరిగిపోతుంది అనే పరిస్థితి కూడా లేదు. ఏమీ లేదు. ఇంకా వాళ్ళు ఏం వాళ్ళ దోపిడీ వాళ్ళదే, వాళ్ళ కథ వాళ్ళదే. వాళ్ళు ఇంకా ఏది చేసినా కూడా ఈరోజు జరుగుతూ ఉందనేది గమనిస్తూ ఉన్నారు అందరు కూడా. ఈ విధంగా ఈరోజు ఈ పరిస్థితిలో ఇట్లాంటివన్నీ మళ్ళా ఏదో మీరు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు అంటే ఇంటింటికి పోయి ప్రజలకి రేషన్ వేస్తూ వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నటువంటి కార్యక్రమంలో నిరుద్యోగులంతా పనిచేసుకుంటా ఉంటే వాళ్ళకి ఉద్యోగాలు తొలగించి ఇలా కుటుంబాలంటే రోడ్డు పడాల్సి ఉంది. ఎందుకంటే ఇంకా బండ్లు కట్టాలంటే ఏడ ఏదో ఏదో మళ్ళీ ఉద్యోగం పుడుకోవాలి, మళ్ళీ పోయి ఏ రకంగా ఏం తోలాలో దాంట్లో ఏం తోలాలో అని చెప్పేసి ఆలోచన చేయాలి పాపం. ఇంకా కంతలు సుమారుగా కంతలు కట్టాల్సి వస్తుంది వాళ్ళకి. ఆ కంతలు కట్టకపోతే బండ్లు పెరగకపోయే పరిస్థితి వస్తుంది. మరి ఆ రకంగా ఈరోజు అయిపోయింది. నేనేమంటా అంటే, నేను సరే నేను అధికారం ఉన్నప్పుడు నేను డెవలప్మెంట్ చేసినే తప్పు అనిపిస్తూ ఉందో నాకు తెలియదు ప్రజలకి. ఎందుకంటే ఇంత పెద్ద మెడికల్ కాలేజ్ 475 కోట్లతో మెడికల్ కాలేజు, బైపాస్ రోడ్ 200 కోట్లతో తెచ్చి బైపాస్, వాళ్ళు ఉన్న అధికారంలో ఉన్నా చేసింది ఏం లే. మనము మన బాధ్యతగా ఆదోన్లో యాక్సిడెంట్లు ఎక్కువైతా ఉన్నాయి, ఏ రకంగా కూడా దీన్ని వదలరాదని చెప్పేసి ఆ విషయము, డిగ్రీ కాలేజ్ కావాలంటే డిగ్రీ విషయం కాలేజ్ విషయము, గడప గడప తిరిగినప్పుడు రోడ్లు వేసే విషయం కానీ, గతంలో కూడా రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఎస్ఎస్ ట్యాంకులు కానీ, ఈరోజు ఆ రోజు వాళ్ళ హయాంలో ఎస్ఎస్ ట్యాంక్ శాంక్షన్ అయినా కూడా డబ్బు రిలీజ్ కాకపోతే రాజశేఖర రెడ్డి గారి అధికారంలోకి వచ్చినాక రాజశేఖర రెడ్డి గారి మాట్లాడి ఇట్లా నీళ్ళు ఇబ్బంది ఉందని చెప్పేసి డబ్బు రిలీజ్ చేసే ట్యాంకును కూడా 1 ఇయర్లో కంప్లీట్ చేసిన పరిస్థితి. మళ్ళీ ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఉన్న వాటిని ఆ పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించే విషయంలో కానీ, లేకపోతే మా ఉర్దూ మహిళా కాలేజ్ కట్టించే విషయంలో కానీ ఎక్కడ కూడా ఏది కూడా మనం వెనుకడుగు వేయలే. సాధ్యమైనంత వరకు ఆరేకల్లో రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేయడం కానీ, మళ్ళీ ఆ రోజు ఐటీఐ కాలేజ్ కూడా ఏర్పాటైంది. ఆ ఐటీఐ కాలేజ్ కూడా ఎంత ప్రయత్నం చేసినా ఆ రోజుల్లోన కొన్ని కారణాల వల్ల చేయలేకపోయినాను. దాని మీద దృష్టి పెట్టండి ఇప్పుడు. ఎందుకంటే ఐటీఐ కాలేజ్ ఇప్పుడు చాలా రోజుగా ఇప్పుడు 4-5 ఏళ్ళ పైన అవుతూ ఉంది. మేము 5 ఏళ్ళు అయిపోయాయి, అంతకుముందు 1 ఇయర్ అయింది, ఇప్పుడు ఇంకా 1 ఇయర్ ఇప్పుడు అయిపోయాయి, 7 ఏళ్ళు అయింది. ఇప్పుడు దీని మీద దృష్టి పెట్టండి. నేను చెప్పేది ఏమంటే దీని మీద దోచుకునే దాని మీద విషయంలో ఉన్నంత శ్రద్ధ ఇప్పుడు ఏం జరుగుతూ ఉందంటే వీటి మీద ఆలోచించాలి. ఆ ట్యాంకు అది పోతా ఉంది, సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు చాలా ఇబ్బంది బసాపంలో అని చెప్పేసి అడిగితే దాని గురించి మాట్లాడండి. దాని గురించి మాట్లాడకుండా మన ఎమ్మెల్యే గారు ఏమంటారంటే 580 కోట్లు తెచ్చాం. అది గతంలో గ్రిడ్ కింద ఆల్రెడీగా మేము ఉన్నప్పుడే స్టార్ట్ అయిపోయింది, అదేం ప్రాబ్లం లే. సర్వే జరుగుతూ ఉండింది అప్పుడు. ఆ సర్వే మెగావాట్ సర్వే చేసినప్పుడు సర్వే జరుగుతూ ఉంది. అంతలోపలే ఇంటింటి కొళాయిలనే ఉద్దేశంతోనే ప్రతి దాదాపుగా 80 కోట్లు మన మండలానికి వచ్చిండేది. 80 కోట్లు వచ్చిండేది. ఆ 80 కోట్లలో చాలామంది ఎవరు ముందుకు రాకపోతే మళ్ళా ఏం చేసినా జగన్మోహన్ రెడ్డి గారు గ్రామాల వారిగా ఏ గ్రామంలో అయితే పొదుపు సంఘాలు ఉంటారో వాళ్ళ ద్వారా ఆ కార్యక్రమాన్ని అందించడానికి చేశారు. కొన్ని ఊర్లో జరిగిన ట్యాంకులు కట్టించేది, కొన్ని ఊర్లో గనేకల్లో జరిగింది, మళ్ళీ కొన్ని ఊర్లో పైప్ లైన్లు వేయడం జరిగింది, ఇంటింటికి కుళాయిలు వేయడం జరిగింది, కొన్ని ఊర్లో జరిగినాయి. ఆ తర్వాత మనము నెక్స్ట్కి ఇప్పుడు మన మండిగిరి కూడా 10 కోట్లు వచ్చింది. ఇవన్నీ కూడా ప్రాసెస్లో ముందుకు రాని పరిస్థితిలో ఉన్నప్పుడు సరే ఈసారన్నా మనం వస్తే మళ్ళీ చేయగలుగుతాంలే అనే ఉద్దేశంతోన ఆలోచన చేశాం. ఎందుకంటే ఇప్పుడు కొన్ని చోట్ల నీళ్ళ ఇబ్బంది ఉందంటే ఒకే పంపు నుంచి అన్ని ఊర్లకి సప్లై చేస్తారు. అట్లా కాకుండా ఆ పంపింగ్ కూడా ఏ విధంగా ఉండాలంటే సపరేట్ సపరేట్ పైప్ లైన్లు, అంటే ఆ ఊరికి ఆ ఊరికి పంపింగ్ పెడితే నీళ్ళ ఇబ్బంది అనేది ఉండదు. ఆ కార్యక్రమాన్ని మనం చేస్తూ ఉండేది. దాదాపుగా బల్లెకల దాని కింద దానికి 10 కోట్లేమో వచ్చింది. ఈ రకంగా 80 కోట్లు మన మండలానికి వచ్చింది. ఈరోజు 580 కోట్లు శుద్ధి చెప్తా ఉన్నాడు. ఈ ట్యాంక్ గురించి మాట్లాడు, ఎస్ఎస్ ట్యాంక్ గురించి మన పోతా ఉంది. నాకు 30 కోట్లు తెస్తే చాలు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ అది ఆ రోజులోనే మంత్రాలయం సంబంధించిన 88 పల్లెలకి మనకు 30 పల్లెలకు ఉంది, గతంలోనే ఉంది. అది కూడా ఎక్కడి నుంచి తీసుకుంటా ఉన్నారు? ఇక్కడ దీని నుంచి పులికరం నుంచి 0.5 TMC నీళ్ళు పులికరం నుంచి అందరికీ సప్లై చేసేదాన్ని కూడా ఏర్పాటు చేసే విషయంలోనూ దాన్ని సర్వే చేసుకొని ఈరోజు అది ఒక ప్రాసెస్కి వచ్చింది. దాన్ని అది జరుగుతూ ఉంది, ప్రాసెస్ కిందే జరుగుతూ ఉంది. ఇది ప్రజలు కూడా గమనించాలని చెప్తా ఉన్నాను. ఎందుకంటే గతంలోనే ఇవన్నీ కూడా ప్రాసెస్ జరిగిన తర్వాత సర్వే అయిపోయిన తర్వాత ఈరోజు ఒక కొలిక్కి వచ్చింది కాబట్టి దాదాపుగా దానికి 580 కోట్లు మంత్రాలయంకి ఎక్కువ ఉంది, మనకు తక్కువగానే మంత్రాలయం గ్రామాలకు ఎక్కువ ఉంది. ఎందుకంటే చాలా నీటి ఎద్దుండదని చెప్పేసి పులికనం నుంచి ఆ కార్యక్రమాన్ని అందించే విషయాన్ని, ఎందుకంటే నేను 580 కోట్లు తెచ్చినా అని చెప్పుకునేదానికి ఎమ్మెల్యే గారు చాలా ప్రయత్నం చేశారు. అందుకు చిన్న పెండేకల నుంచి పెద్ద పెండేకలకు కూడా 4 కోట్ల వరకు మీనాక్షి నాయుడు పోయినాడు, ఈయన పోయినాడు. దాన్ని మళ్ళీ మేము ఆల్రెడీగా టెంకాయ కొట్టింది అయిపోయిందని మళ్ళీ వీళ్ళు టెంకాయ కొట్టినారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేసే రాష్ట్రంలో అదే పని. జగన్మోహన్ రెడ్డి ఏవేవైతే కంపెనీలు వచ్చి ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమాలు చేసినాడో అవే కార్యక్రమాలు ఇప్పుడు చేస్తూ మా వాళ్ళ లెక్కలేక వేసుకుంటా ఉన్నారు. ఇది అంతే, చిన్న పెండేకలు పెద్ద పెండేకలు ఎందుకు పెండింగ్ ఉందంటే ఆల్రెడీగా టెండర్ అయిపోయి 23 అయిపోయింది. బలరాం గారు టెండర్ తీసుకున్నాడు. ఆ రోజుల్లో ఏమైందంటే రస్తా విషయంలో రైతుల పరంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో, లేకపోతే ఆ రోజే చేయగలుగుతాం. ఎందుకంటే ఇంకా అన్ని బైచిగేరి నుంచి పెండేకల్లు, బైచిగేరి నుంచి శాంబగల్లు ఇవన్నీ అయిపోయినాయి. అదొక్క రోడ్డు డైరెక్ట్ రోడ్డు మిగిలిపోయింది. అది కూడా చెప్పలేక అంటే గతంలో వచ్చిందని చెప్పలేకనే ఆయన ఇబ్బంది పడుతూ ఉన్నాడు. అందుకే ఏదున్నా కూడా మా లెక్కలో ఉన్నాయి, మా లెక్కలో ఉన్నాయి, మీ లెక్కలో ఏం చేసినా అనేది కూడా 1 year అయింది, మీరు శ్వేతపత్రం విడుదల చేయండి అని చెప్పేసి నేను కోరుతాను. ఇంకా 500 కోట్లు అది విడిచిపెట్టండి, ఎందుకంటే ఆ గ్రిడ్ కింద వస్తాను, గ్రిడ్ అనేది మా గాయంలోనే ఉంది, అన్నీ ఉన్నాయి, దాని గురించి ఆలోచన చేసే పని ఏం లేదు. రావురెడ్డి 5 నిమిషాలు చేస్తాను. గ్రిడ్ కింద వస్తాయి, దాని గురించి దాన్ని గొప్పగా దాన్ని చెప్పుకునే పని నీకు సంబంధించి 30 వేలు లేదు, 88 వేలు. అది ఊర మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన స్కీమ్లో ఆల్రెడీగా అన్నీ అయిపోయింది, దాని గురించి కాదు, ఇవన్నీ కాదు. కానీ ఇప్పుడు ఏదైతే ఇవన్నీ కూడా నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఏం చేస్తారో చెప్పండి. ఆదోని డెవలప్మెంట్లో ఏ భాగంగా ఏదో చేస్తే చెప్పండి. ఓకే, బ్రిడ్జ్ మీద రోడ్డు వేసినాం అయిపోయింది, బ్రిడ్జ్ మీద రోడ్డు వేస్తే కాదు అది, అది ఎట్లో గుంతలు పడిండే, మేమున్నా ఉంటుండే, మేము లేకపోయినా ఉంటుండే, ఇప్పుడు వచ్చింది దానికి అది కాదు. అసలు నువ్వు ఏం తెస్తున్నావు? నీ లెటర్లు ఈయనేమంటాడంటే, మన నేను చాలామందికి లెటర్లు పెట్టినాను, 520 కోట్లు వచ్చేదానికి కూడా. ఏది ఇది? నిజమే చెప్పు, తప్పు అబద్ధాలు వద్దు. ఎందుకు అబద్ధాలు చెప్పాలి మనము? నేను లెటర్లు పెడితే వచ్చింది కాదు అది, అది రొటీన్లో జరుగుతూ ఉంది. అది ఎప్పటి నుంచో పెట్టి ఇప్పటికి వచ్చింది. అది ఈరోజు నిన్న మొన్న అంత జల్దీ పెడితే వచ్చేవి కాదు ఇవి. సెంట్రల్ గవర్నమెంట్ కష్టపడాలా, దానికి అమౌంట్ కట్టాలా, మనం ఎంత కట్టాలా, వాళ్ళు ఎంత కట్టాలా అని కట్టినప్పుడే ఆ సర్వే అయిపోయింది కాబట్టి ఇబ్బంది మనకు వచ్చింది. సంతోషపడదాం, నేను కూడా సంతోషపడతా ఉన్నాను. ఎందుకంటే గ్రామాల్లో తాగునీటి సమస్య ఉంది కాబట్టి అవన్నీ తీరుద్దాం, ప్రాబ్లం లే. ఒకటి నిజాలే మాట్లాడమని చెప్తాను అంతే. ఏదున్నా కూడా ఊరికి అనవసరంగా.
చెప్పుకొని ఎవరికి ఇప్పుడు పిల్లి కళ్ళు ముచ్చుకొని తాగుతూ ఉంటుంది, నన్ను ఎవరు చూడరులే అనుకుంటుంది. నిజమే అది, అట్లుంది మన కథ. అది కాదు, కానీ ఏదైనా ఉన్నా కూడా మాట్లాడినా నిజాలు ఉంటే ప్రజలు కూడా నమ్ముతారు. అంతేగాని లేనివన్నీ నువ్వు ఏదో చేసేస్తా నేనే మాట్లాడినాను అన్నట్లు కాదు. కానీ ఇది 15 ఏళ్ళ నుంచి ప్రాసెస్లో ఉంటూ మనాయంలో కూడా అంటే 2014 నుంచి కూడా జరిగిండొచ్చు. 2019లో ఒక అడుగు ముందుకు వేసినారు. ఎందుకంటే 90 కోట్లు ఇచ్చి ఇంటింటి కొళాయి అనేది. ఇంకా 2024లో ఇప్పుడు మళ్ళీ 25లో అది సర్వే అయిపోయింది, వచ్చింది అంతే. దాంట్లో ఏ విచిత్రమే లే అది. మళ్ళీ దీనికి ఇవన్నీ మాట్లాడినాం కదా, ఇప్పుడు దానికి మళ్ళా కౌంటర్లు, మళ్ళీ ఎందుకంటే ఎవరో కౌంటర్లు ఇచ్చేదానికి ప్రయత్నం చేసి ఇవే జరిగేది, ఇంక అంతకు తప్ప ఏమి జరగదు. ఏదున్నా కూడా మనం నిజాలే మాట్లాడాలి, ఎందుకంటే ప్రజలు నమ్మకంతో మనకు ఓటేసింటారు కాబట్టి మనం నిజాలే చెప్పాలి ఏదన్నా కానీ అనేదే నేను తెలియజేస్తాను. ఒకటి, ప్రజలు మాత్రము ఈరోజు ఏదైతే అనుకున్నారో, మార్పు కావాలనుకున్నారో ఆ మార్పు గురించి ఇప్పుడు ఆలోచన చేస్తూ ఉన్నారు, మేము తప్పు చేసినామని చెప్పేసి. కానీ పర్వాలే, ఎందుకంటే మీకు తెలుసుకుంటే చాలు నాకు, ప్రజలు తెలుసుకుంటే చాలు నాకు. ఈ రెడ్డి మా గతంలో ఉన్న సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమి తప్పులు జరగలేవు, ఏది జరగలేదు అనేది తెలుసుకుంటే చాలు. నాది ఎంతసేపు ఉన్నా మాకి భగవంతుడు ఇచ్చినాడు, మా తాతల నుంచి మా నాయన వాళ్ళ నుంచి. మా నాయన ఒకటే చెప్పినాడు, ఎవరిని బాధ పెట్టొద్దండి, ఏదైనా చేత అయితే సాయం చేయండి, ఏదైనా కొన్ని పరిస్థితులు వస్తే మౌనంగా ఉండండి. ఎన్నో రకాలుగా మాట్లాడినా కూడా మౌనంగా ఉంటే వాళ్ళు తెలిసిపోతుంది, అరే మనం మాట్లాడినా మనం తప్పు చేసినామని చెప్పేసి వాళ్ళు తెలుసుకుంటారు అనేది మా నాయన చెప్పినాడు. కాబట్టి మేము కూడా యాద గురించి ఆలోచన చేయడంలే. ఏదున్నా మా నాయన నేర్పిండే మూడింటికి మేము దాని మీద కట్టుబడి ఉన్నాము. మా తల్లి కూడా ఏం చెప్పింది, ఏదున్నా కూడా మనము ఎవరిది కూడా ఆశించరాదు, ఏ దానికి ఆశించరాదు, ఉంటే సాయం చేయి, లేకపోతే ఒక మాట అనద్దు. నేనన్నా ఒక మాట ఏమో అంటాను ఎప్పుడైనా కానీ పొరపాటున, మళ్ళీ మన తల్లి గుర్తొస్తే దాన్ని స్టాప్ చేసుకుంటాం. అదే మా పరిస్థితి. అందుకే ఏదున్నా కూడా ఉండే పరిస్థితిలో ఈరోజు అది నిరుద్యోగులు పరిస్థితి బాధ చూసి నేనే డైరెక్ట్గా ఈరా అనుకున్నా నేనే ఇస్తా ఉన్నాను. ఎందుకంటే కొన్ని విషయాలు చెప్పాలి ప్రజలకని చెప్పేసి ఉద్దేశంతో చెప్పినాను. ఒకవేళ ప్రజలు చూడొచ్చు, చూడకపోవచ్చు, సమస్య లేదు. ఒకటి భగవంతుడు ప్రజలు తెలుసుకునే విధంగా చేసినాడు, అది చాలు నాకు. ఏది మార్పు గురించి మేము ఎప్పుడైతే కోరినామో, చాలామంది ఈరోజు ఎంతమంది బాధపడుతూ ఉన్నారో ఆ పరిస్థితుల్లో వాళ్ళు మనసుకి తెలుసుకున్నారు కాబట్టి ఈరోజు నేను సంతోషంగా ఉండగలుగుతా ఉన్నానని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతాను. ఎందుకంటే లేకపోతే ఎలక్షన్ రోజే నేను చనిపోయినాను, ఇంక నేను ఉన్నా మనిషి మాత్రమే ఉన్నాడు ఇక్కడ.
ఎలక్షన్ రోజే ఏదైతే ఓడిపోయినానో నేను బాధ ఇంత చేసి అందుబాటులో ఉండి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి రెవెన్యూ వాళ్ళకి ఫోన్ చేసి ఏ అవినీతి లేకుండా ఎక్కడ ఏది లేకుండా ఏదైనా వచ్చినా తప్పు జరిగితే ఉన్నవాడిని కూడా మాట్లాడి ఇట్లా చేయరా అని చెప్పేసి అన్నీ చేసినా కూడా ఈరోజు ఈ విధంగా నేను బాధపడే పరిస్థితి చేసినానని చెప్పేసి ఆలోచన చేసినా కానీ ఇప్పుడు సంతోషంగా ఉన్నాను, ఏమీ లేదు. ఇక ముందు మా ఇవే అన్ని కార్యక్రమాలు మా పార్టీ తరఫున అన్ని కార్యక్రమాలు ఉంటాయి. ఏ విధంగా కూడా సాధ్యమైనంత వరకు చేసేవాళ్ళకి సహాయం చేస్తాము, ప్రేమతో వచ్చి పెళ్ళిళ్ళకి పిలిస్తే పోతాము, ఏదైనా కష్టాలు ఉంటే వింటాము, చేత అయితే ఫోన్ చేస్తాను, ఇన్ని రకాలుగా చేయగలుగుతాను అది కూడా ప్రజలు చెప్తా ఉన్నాను. ఏదున్నా ఈరోజు ఈ పరిస్థితిని మరోసారి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. నిరుద్యోగులు దాదాపు 18,000 మంది ఉన్నారు. ఆ 18,000 మందికి కూడా ఏదో రకంగా వాళ్ళకి సహకారం అందించే విధంగా నిరుద్యోగ వృత్తి అందిస్తారో లేకపోతే నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళకి ఏదైనా ఉద్యోగాలు ఇస్తారో తెలీదు. ఉన్న ఉద్యోగాలు తీసేసి 18,000 మంది ఇప్పుడు కూడా మళ్ళీ అంటే ఇప్పుడు ఉన్న నిరుద్యోగుల్లో మళ్ళీ వీళ్ళు కలిసిపోతారు. ఇప్పుడు 18,000 మంది కూడా ఈ విధంగా ఉంది కాబట్టి వాళ్ళకి సపోర్ట్గా ఈ విధంగా చేసినందుకు కూడా ప్రభుత్వం చేస్తుండేది మంచిది కాదు. ఇదే కాదు, వీళ్ళు 18,000 మంది బాధపడతారు, వీళ్ళు ఇంకా మిగతా ఇప్పుడు ఉండే ప్రజలంతా బాధపడతారు. ఎందుకంటే ఏదో వస్తుంటే ఇంట్లో చేస్తుంటే పోతా ఉంటే మళ్ళీ ఇప్పుడు ఏదో వచ్చి ఇదేం మా రామాయణం అని చెప్పేసి మాలా కంప్లైంట్ వచ్చినాయి. ఓడిపోయినప్పటి నుంచి నేను అధికారం వాళ్ళు వచ్చినప్పటి నుంచి ఎక్కడ సరిగా రేషన్ వేయడం లేదు అనేది కూడా కంప్లైంట్లు వచ్చినాయి. మనం ఏం చేస్తాం? ప్రజల్లో చైతన్యం వచ్చే వరకు మనం ఏం చేయలేం. ప్రజల్లో చైతన్యం వస్తేనే ఏదైనా మంచి జరుగుతుంది. కానీ ప్రజల్లో చైతన్యం రాకపోతే నేను కాదు ఎవరు ఏం చేసినా జరగదు. ఊరికే పోయి ఇప్పుడు కృష్ణమ్మ పోతుంది, ఆ ఊరికి పోతా క్లీనింగ్ అంటుంది, అదే ఏదో పెట్టింది కదా స్వచ్ఛ భారత్ అని కొన్ని ఊర్లకు పోయింది. ఆడ కూడా నా జపమే చేస్తాను. నేను ఎమ్మెల్యే అయింటే ఒకవేళ భగవంతుడు ప్రజల ఆశీర్వాదం అంటే కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇప్పుడు ఎవరిని ఏమి కూడా అనే పరిస్థితిలో లేం. ఎట్లా వాళ్ళైనా కూడా ఇప్పుడు రాజకీయంగా ఎదగచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, దానికేం తప్పేంలే. చేసేది ఏదో నిజాయితీగా చేయమంటాం. ఓ రోజు పోయి ఓ రోజు ఊడ్చి వస్తే అదే అంటారు, ఊర్లో పోతే పొద్దు వచ్చారంటే రేపు ఎవరు ఊడ్చాలని సమాధానము. అది అవన్నీ కాదు. కానీ ఇట్లాంటివన్నీ ఎన్ని చేసినా కూడా ప్రజలు నమ్మరు. అయిపోయా. ఒకప్పుడు నమ్ముతుండ్రి, ఒకప్పుడు నమ్మేవాళ్ళు, ఇప్పుడు నమ్మే పరిస్థితి ఇదంతా యాక్షన్లు, ఇవన్నీ యాక్షన్ చేస్తారనే పరిస్థితి రాకోకుండా చూసుకోమని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా విలేకరులనే మీరు ఏం చేసి మీడియాని విలేకరుల్ని ఎంత ఇబ్బంది పెట్టినారు మీరు అంటే మీడియా అన్నా విలేకరులు ప్రెస్ మీట్ ప్రెస్ వాళ్ళు అన్నా కూడా అంత చులకనగా మీరు మా మీద కేసులు పెట్టిస్తే భయపడి లొంగిపోతారులని చెప్పేసి ఆలోచనతో నువ్వు చేసేది చేసినావమ్మా. మళ్ళీ ఈరోజు ఎవరు భయపడే పరిస్థితిలో లేదు. వాళ్ళ ఇంట్లో తింటారు, వాళ్ళ సంసారం నడుపుకుంటారు. కానీ నాకి నీకి భయపడే వాళ్ళు ఎవరు? ఒకటి మంచితనానికి భయపడతారు అందరూ. ఇప్పుడు చెడ చేస్తామంటే ఎవరు భయపడే పరిస్థితులు లేరు. ఇప్పుడు నరుకుతా పుడుస్తా అంటే ఎవరు భయపడరు. ఏదున్నా నీతి నిజాయితీగా ధర్మంగా ఉంటే దానికి భయపడతారు. కానీ అనేది కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఏదో నా జపం చేసుకున్నంత మాత్రాన మీకేమి ఒరుగుతా అంటే దినాం చెప్పుకోండి. నా ఇంకా ఇంకా ఏమేమి చెప్పాలనుకున్నా నా మీద ఏదేదైతే గతంలో చెప్తే కబ్జా కబ్జా నీ చిట్టా ఉప్తా చిట్టా ఉప్తా చిట్టా ఉప్తావో నీ చిట్టా అయిపోయేది అయిపోయా, నువ్వు అంత కబ్జా చేసింది అందరికి ఇప్పించింది అయిపోయా, ఏమి ఇంక మిగిలింది ఏం లేదమ్మా, ఇంక అన్నీ ఇంకా ఏం చెప్పాలని చెప్పుకొని నువ్వు ఎమ్మెల్యే అయితే నాకు కావాలి అంతే. ఆయన ఎమ్మెల్యే అయితే నేను సంతోషపడతాను, దానికేం వెనకడుగు వేసే పరిస్థితి లేదు. ఏదన్నా ఈ విషయాలన్నీ మీకు తెలియజేసేదానికి వీళ్ళ ద్వారా అవకాశం వచ్చింది. మా నిరుద్యోగులు ఉద్యోగం ఉంది ఊడుకొట్టి ఉద్యోగాల ద్వారా అవకాశం వచ్చింది కాబట్టి చెప్పగలుగుతా ఉన్నాను. దయచేసి ప్రజలంతా అర్థం చేసుకోమని నేను చెప్తాను. ఎవరిని విమర్శలు కాదు, ఇవి ఉండే పరిస్థితి వాస్తవాలు చెప్పినాను. మీరు నమ్మినా నమ్మకపోయినా అది మీ ఇష్టం అని చెప్పేసి కూడా తెలియజేస్తాను. నమస్కారం అందరికీ.